అల్లూరు గ్రామ సచివాలయం పరిధిలోని పేయలవారి వీధి గ్రామ పంచాయతీ వీధిలోని ప్రజలకు ఆరోగ్యశ్రీ యాప్ గురించి మరియు బీసీజీ టీకాల గురించి వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఇంటిని పరిశీలించి వారి ఎత్తు, వారి బరువు మరియు పూర్వ ఆరోగ్య పరిస్థితి, ఇతర కుటుంబ సభ్యుల ఆరోగ్య వివరాలు సేకరించారు. ఈ కార్యక్రమంలో ఏవో వరప్రసాద్, ఏఎన్ఎంలు ప్రమీల, రామమ్మ, ఆరోగ్య కార్యకర్తలు వాలంటీర్స్ విక్రమ్, ప్రశాంతి, పవన్, రమ్య తదితరులు పాల్గొన్నారు.
లేదా
వేసి ఉంటుంది.
వేసి ఉంటారు
ఇది మచ్చ ఉంది కదా మనకి, అది మచ్చ
ఉంది ఉంది ఇక్కడ ఉన్నాయి.
ఉంది కదా.
ఉందంటే ఖచ్చితంగా వేసామని అర్థం ప్రతి ఒక్కరికి.
ఉన్నాయి ఉన్నాయి, కంపెనీలు ఉన్నాయి. వేసి.
ఇప్పుడు ఏంటంటే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మళ్ళీ కూడా ప్రభుత్వం చిన్నప్పుడు ఎవరు వేయించుకున్నారు, ఇప్పుడు ఎవరు వేయించుకోలేదు అనేది ఒక సర్వే చేసుకుంటున్నారు అనమాట. దాని ప్రకారం మళ్ళీ వచ్చే నెలలో
ఇప్పుడు టీకా వేసాము, అది పద్దెనిమిది సంవత్సరాల వరకే దానికి ఇమ్యూనిటీ ఉంటుంది, తర్వాత ఇమ్యూనిటీ ఉండదు. తర్వాత మనం తీసుకున్న ఆహారం ద్వారా ఇప్పటి వరకు మనం ఇంత బాగొచ్చాము. ఇప్పుడు సమాజంలో టీబీ వ్యాధిగ్రస్తు
ఆయనది అయిపోయిందండి. ఆమె పెట్టు ముందు ఫోటోకి మళ్ళీ చేయించుకోవచ్చులే.
మా ఇద్దరు నీ పేరు చూస్తాను, ఆధార్ కార్డు తెచ్చాక ఆధార్ కార్డు
ఆగు, ఒక నిమిషం ఆగు. వీడియో తీసావా?
తీసాను సార్, వీడియో తీస్తున్నా.
ఫోటో కూడా తీ.
సబ్మిట్ చేసి తంబేసుకో.
ఈఎంఐ రాసుకో.
మన అల్లూరు నగర పంచాయతీ పరిధిలోని అల్లూరు సచివాలయం వన్ ఏరియాలో ఏఎన్ఎంలు మరియు సచివాలయ ఏఎన్ఎం, సిసి ఏఎన్ఎం గారు, ఆరోగ్య కార్యకర్తలు, వాలంటీర్ అందరూ కూడా ఇంటింటికి కలిసి రెండు రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఒకటి వచ్చి ఆరోగ్యశ్రీ కార్డులు గురించి, వారింట్లో ఉన్నాయా కార్డులు లేవా, ఎవరెవరికి ఇచ్చున్నాము, కుటుంబ సభ్యులు ఉన్నారా దాంట్లో సభ్యులుగా లేదా అనే వివరం కనుక్కోవడము, ఆరోగ్యశ్రీ యొక్క ప్రాధాన్యత తెలపటము మరియు ఆరోగ్యశ్రీ యాప్ని డౌన్లోడ్ చేయించడం ఒక టీం చేస్తున్నది. రెండో టీం ఏంటంటే తొందరలో రాబోయే ఉండే వచ్చే నెలలో ఈ ప్రభుత్వం వారు ఈ క్షయవ్యాధికి సంబంధించి గతంలో చిన్నప్పుడు అందరూ కూడా మనం టీకాలు వేసుకుని ఉంటాము. ఇప్పుడు ఈ బీసీజీ టీకా వేయాలని సంకల్పించింది. ఆ కార్యక్రమం భాగంగానే ఈ రోజున మా ఆరోగ్య కార్యకర్తలు అందరూ కూడా డోర్ టు డోర్ తిరిగి కట్ చేయి డోర్ టు డోర్ తిరిగి ప్రతి ఒక్క ఇంట్లో కూడా వాళ్ళు గతంలో బీసీజీ వ్యాక్సిన్ వేయించుకున్నారా, వాళ్ళ వయసు ఎంత, తర్వాత వేయించుకున్నట్లయితే ఎన్ని సంవత్సరాల క్రితం వేయించుకున్నారు అనేటటువంటి ఈ డేటా అంతా సేకరిస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం ఐదు సంవత్సరాల నుంచి మనకు పూర్వం మనకు ఈ క్షయ కేసు ఒకటి నమోదైనది. దానికి సంబంధించి ఈ ఐదు సంవత్సరాల ముందు ఎవరైతే ఈ టీబీ పేషెంట్గా ఉన్నారో వాళ్ళు కూడా మళ్ళీ బీసీజీ టీకా వేయటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ బీసీజీ టీకా వేయించుకున్నా కూడా కొంతమంది ఇళ్లలో కొంతమంది ఇంకా కూడా క్షయవ్యాధితో బాధపడుతున్నారు. ఆ ఇంట్లో అందరికి కూడా ఈసారి ఈ టీకా వేయటం జరుగుతుంది. చాలా రోజులుగా ఏదైతే దీర్ఘకాల వ్యాధులతో, హృద్రోగంతో కానీ లంగ్స్ వ్యాధులతో కానీ బాధపడుతూ ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ బీసీజీ టీకా వేయం. అయితే షుగర్ పేషెంట్స్ కన్స్టెంట్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుమతితో వాళ్ళకి మాత్రం ఈ టీకా వేయటం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి ఈ ఉచిత బీసీజీ టీకాని వేయించుకోవడానికి వాళ్ళ యొక్క పేర్లు మా ఆరోగ్య కార్యకర్తలు సహకరించి అందరూ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank.